Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ ఒక హెల్దీ లడ్డు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. dry fruits laddu అండి. బయట స్వీట్స్ షాప్లో దొరికేలా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేస్తే అలా మెల్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. ఇది లడ్డులా కావాలంటే లడ్డులా చేసుకోవచ్చు, లేదా అలాగే పొడిగా పౌడర్ లాగా తినాలనుకుంటే పౌడర్లా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ tasty dry fruit laddu recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి.
ఈ సూపర్ టేస్టీ లడ్డు చేసుకోవడానికి ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు ఉప్పు శనగలండి, ఇంగ్లీష్లో రోస్టెడ్ గ్రామ్ అంటారు. వీటిని వేసి ఒక టూ మినిట్స్ వేపుకొని తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకొని లిడ్ పెట్టేసి ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని మళ్ళీ రోస్ట్ చేసుకోవాలండి. ఈ పౌడర్ని కడాయిలో వేసి ఈ లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వేపుకోవాలి. ఆల్రెడీ వేయించి ఉంచినవి కదా, ఎక్కువ వేపకూడదు, పౌడర్ త్వరగా మాడిపోయింది. సో ఒక టూ త్రీ మినిట్స్ వేపుకొని ఇవి టూ త్రీ మినిట్స్ వేగిన తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఇలా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం పిండికి స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది ఉండలుగా అవుతుంది. ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకొని తర్వాత దీంట్లో బెల్లం వేసుకోవాలండి. తురిమిన బెల్లం, మన స్వీట్నెస్కి సరిపడ బెల్లం వేసుకోవాలి. ఎంత స్వీట్నెస్ కావాలో చూసుకొని. బెల్లం కొంచెం కరిగిన తర్వాత తడి మనకి కనిపించదండి, ఈ పౌడర్ అనేది ఆ తడి పీల్చేస్తూ ఉంటుంది. సో ఇలా శుద్ధలా అయింది. ఇలా అయిన తర్వాత దీన్ని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మరో టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ సన్నగా చాప్ చేసుకున్న బాదం, పిస్తా, అక్రోట్, జీడిపప్పు ఇవి ఆల్రెడీ నేను ఫ్రై చేసి ఉంచానండి, అందుకని లాస్ట్లో వేస్తాను. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేసి సన్నటి ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇవి ఫ్లేమ్ ఆఫ్ చేసేసే ముందు మనం ఆల్రెడీ రోస్ట్ చేసి ఉంచుకున్న జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు ఫ్రై చేసి ఉంచకపోతే డ్రై ఫ్రూట్స్తోనే కలిపి వేసేయండి ఒకేసారి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మనం రెడీ చేసి ఉంచుకున్న పౌడర్ బ్యాటర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరొక టీ స్పూన్ అంతా నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా వేడిగా ఉంటుంది, కానీ వేడి వేడి మీదే బాగా కలుపుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని ఇది పౌడర్గా అయినా తీసుకోవచ్చండి. మనం తినే ముందు కొంచెం బౌల్లో సపరేట్గా వేసుకొని స్పూన్తో డైరెక్ట్గా పౌడర్ లాగా తినేయచ్చు, లేదంటే చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవచ్చు. నాకు ఇలా పౌడర్గా తినడం అంటేనే ఇష్టం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మలిదాలా ఉంటుంది. మా దాంట్లో ఇలా పౌడర్ డ్రై ఫ్రూట్స్ని మలిదా అని అంటారు. ఇలా ఇష్టపడని వాళ్ళు దీన్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న బాల్స్ లాగా లడ్డూస్ లాగా చేసుకోవచ్చండి. ఇలా లడ్డూస్లా చేసుకొని వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని డైలీ ఒకటి మిల్క్తో తీసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి, బోన్స్కి కాల్షియం కూడా దొరికిద్ది. చాలా చాలా హెల్తీ రెసిపీ, డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా అయిపోయిందో. ఎక్కువ వర్క్ కూడా పట్టదండి, ఎంత స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు, చాలా ఈజీగా అయిపోయింది. నాకైతే పొడి పొడిగా ఉంటేనే ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే లడ్డు చేయను, మీకు చూపించాలి కదా అని చెప్పి చేశాను. చాలా టేస్టీగా వస్తాయండి, డెఫినెట్గా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మరి నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.